Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సహజంగా చాలా మంది కూడా చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఎక్కువగా జలుబు, దగ్గు, నిమోనియా, చలి జ్వరాలు వీటితో తరచుగా బాధపడుతుంటారు. అది సుమారుగా చిన్నపిల్లలు కావచ్చు, మధ్య వయస్సులు కావచ్చు, ముసలి వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరే ఇలాంటి సమస్యలతో ఎక్కువగా అంటే ఈ సీజన్ మొత్తంలో వాళ్ళకి అదే ఎక్కువగా రావడం, ఎలర్జీ రావడం, తుమ్ములు రావడం, జలుబు రావడం, ముక్కు నుండి కారడము, ఇలా చాలా సమస్యల బాధలు ఎప్పుడు జ్వరం జ్వరంగా ఉంటూ ఉండడం ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాని పేరే మహాలక్ష్మి విలాస రస. గుర్తుపెట్టుకోండి, మహాలక్ష్మి విలాస రస. అందరు నోట్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఇలాంటి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ గురించి మీరు ఎక్కడ వినరు, ఎవరు చెప్పరు కూడా. ఎందుకంటే ప్రతి చిన్నదానికి కూడా మనం భయపడిపోయి మెడిసిన్స్ వాడడం, వేల వేల ఖర్చు పెట్టడం, డాక్టర్లకు కన్సల్టింగ్ ఫీజులకే, వీటికి టెస్ట్లకు, వీటికే ఎక్కువ డబ్బులు వృధా చేస్తుంటాం. అయినా కూడా కొన్ని కొన్నిసార్లు సమస్యలు తగ్గవు, మళ్ళీ తిరిగి రిపీట్ అవుతుంటాయి. అలాంటప్పుడు ఇలాంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ని కొద్ది రోజులు వాడడం వల్ల ఇలాంటి సమస్య నుంచి మనం దీర్ఘకాలికంగా ఉపశమనం అనేది పొందవచ్చు. కాబట్టి ఈ మహాలక్ష్మి విలాస రస అనేది సుమారుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. దీనిని వాడే విధానం ఎలా అనేది నేను చెప్తాను. రోజు ఒక మాత్ర తీసుకొని దాన్ని కొద్దిగా దంచి పొడి చేసి ఒక చెంచాడు తమలపాకు రసంలో ఈ పొడిని కలుపుకొని ఉదయం పరికడుపున, రాత్రిపూట అన్నం తిన్నాక గంట తర్వాత రెండు సార్లు కనుక ఇలా చేస్తూ ఉన్నట్లయితే పిల్లలు అంటే సుమారుగా పది సంవత్సరాలు పైబడిన వాళ్ళ నుంచి అందరూ దీన్ని వాడుకోవచ్చు. ఒక కొంచెం ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు రెండు మాత్రలు కూడా దంచి ఒకటి లేదా రెండు చెంచాల తమలపాకు రసంలో దీన్ని కలుపుకొని తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే మీకు ప్రతి సీజన్లో ఇలా వచ్చేటువంటి జలుబు, దగ్గు అంటే కామన్గా వస్తుంది, కానీ కొంతమందికి హెవీగా వస్తుంటుంది, ఎప్పటికీ అదే పదే ఉంటుంది వాళ్ళకు. ముక్కు కారుతూ ఉండడం, జలుబు రావడం, చీదడము, ముక్కు నొప్పి, దగ్గు, జ జ్వరము, ఇలాంటి అన్నీ కూడా నిమోనియా నిమోనియాతో కూడా చాలా మంది ఎక్కువ చలికాలంలో బాధపడుతుంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే ఈ చిట్కా వాడినప్పుడు కొంచెం ఫుడ్, పులుపు పదార్థాలని మనం అవాయిడ్ చేయాలి. డ్రింకింగ్, స్మోకింగ్, అలాగే చల్లటి పదార్థాలను తీసుకోవడం కూడా పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోస్ ఎన్నో కూడా ఇంకా ముందు ముందు రాబోతున్నాయి. మీకు మరే ఇతర సమస్యలు కనుక దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. So friends, thank you.